Welcome to Mega nine box office. దర్శక ధీరుడు రాజమౌళి ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా చేస్తున్న విషయం తెలిసిందే. తెలుగు సినిమా సత్తాను ప్రపంచానికి చాటి చెప్పి చరిత్ర సృష్టించారు. అయితే రాజమౌళి వలె అసలు ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తున్న దర్శకుడు అనిల్ రావిపూడి. రాజమౌళి పాన్ వరల్డ్ లెవెల్లో సక్సెస్ సాధిస్తుంటే అనిల్ రావిపూడి నేను లోకల్ అంటూ తెలుగులో సక్సెస్ సాధిస్తూ కెరీర్లో దూసుకెళ్తున్నాడు. అయితే ఈ ఇద్దరి దర్శకుల డ్రీమ్ ఒకటే అని తెలిసిందే. ఇంతకీ ఏంటా డ్రీమ్ చూద్దాం. దర్శక ధీరుడు రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం. ఈ విషయాన్ని చాలా సార్లు చెప్పడం జరిగింది. ప్రస్తుతం చేస్తున్న సినిమాలన్నీ కూడా మహాభారతం తీసేందుకు ట్రయల్స్ లాంటివని, తనకు మహాభారతాన్ని తీయగలను అనే నమ్మకం వచ్చిన తర్వాత తెరకెక్కిస్తానని రాజమౌళి ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. అలాగే మహాభారతాన్ని టెన్ ఎపిసోడ్స్ గా తీస్తానని కూడా ప్రకటించారు. ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాన్ వరల్డ్ మూవీ తెరకెక్కిస్తున్నారు రాజమౌళి. ఇది వెయ్యి కోట్ల బడ్జెట్ తో రూపొందుతున్న పాన్ వరల్డ్ మూవీ. ఈ మూవీని రెండు పార్టులుగా తీయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత రాజమౌళి మహాభారతం తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తారని సమాచారం. ఇక అనిల్ రావిపూడి విషయానికి వస్తే ఇప్పటి వరకు ఎంటర్టైన్మెంట్ మూవీస్ తీశాడు. నెక్స్ట్ చేయబోయే సినిమాలు కూడా ఆ తరహా సినిమాలే. కానీ తన డ్రీమ్ మాత్రం మహాభారతంలోని ఒక ఎపిసోడ్ ను తీసుకుని ఓ పెద్ద సినిమా చేయాలి అనుకుంటున్నాడట. ఇటీవల ఈ విషయాన్ని అనిల్ రావిపూడి బయటపెట్టారు. అయితే ఎప్పుడు చేస్తానో తెలియదు కానీ ఖచ్చితంగా తీస్తానని మాత్రం చెప్పాడు. అలాగే తను ఎప్పుడూ కూడా కథలు రాసుకొని హీరోల చుట్టూ తిరగనని, హీరో కన్ఫర్మ్ అయిన తర్వాతే కథ రాస్తానని చెప్పాడు. మరి రాజమౌళి, అనిల్ రావిపూడి తమ డ్రీమ్ ప్రాజెక్ట్స్ ని ఎప్పుడు చేస్తారు? క్లారిటీ రావాలంటే ఇంకొన్నాళ్లు ఆగాల్సిందే.